అబ్బా తేపో ఇక చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అదే పల్లెం తేపో. ఈరోజు గప్చుప్ గప్చుప్ ఛాలెంజ్ మా వాళ్ళు బాగా ఆసక్తిగా ఉన్నారు. గప్చుప్ ఛాలెంజ్ చేసుకుందామని. చెంచా చెప్పు, చెంచా చూద్దాం ఎవరు గెలుస్తారో. మరి ఆమె ఎప్పటికి తిని ఉన్నది, నీ అయితే తినలేదు ఎక్కువ. నేను ఎప్పుడో అది తాతనాటి కాలంలో చిన్నప్పుడు. చూద్దాం మరి ఎవరు ఎట్లా చేస్తారు అనేది. ఇది ఇంకోటి పెద్దది. ఇది ఏంద్రో వీడు ఎట్లా చేసిండ్రో మూడు. చల్లగానే ఉన్నది. ఓహోహోహోహో, పుష్కలం అవుతుంది. అసలు ఈ ప్లాస్టిక్ కవర్లే పనిచేయి, కానీ ఇందులో ఇది కూలే ఉన్నది, పర్లేదు. కానీ ఇది వేడిగా ఉంటుంది, అందుకే ఇలాంటి కవర్లు వేసి ఇచ్చిండు. ఇది సంగతి. ఓకే, ఇవి మామూలుగా ఫిఫ్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ నాలుగు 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 నాలుగు. ఓకే, ఇటొక్కటి ఇటొక్కటి ఇంకొకటి ఉన్నది. ఈ రెండు ఉన్నాయి. ఈ పక్క పెట్టేద్దాం. మనం అనుకున్న కాడికి కరెక్ట్ ఎన్ని ఉన్నాయి? తొమ్మిది తొమ్మిదా అంతేనా? Okay right. అన్నిటికీ హోల్స్ చేయి. ఎట్లుంటుందో చూద్దాం. ఏమున్నది ఇంట్లో అట్టిదే, కానీ డొల్లా ఎట్లా ఇష్టపడి తింటారో కూడా తెలియదు. ఇది ఒకటి మారుతాను, ఇదేదో ఉన్నది.
మరి ఎట్లా కొడదాం చెప్పు? ఛాలెంజ్ ఏం చేద్దాం? ఛాలెంజ్ ఇప్పుడు ఎవరు ఫస్ట్ గెలిస్తే ఏం చేద్దాం? ఫస్ట్ తిన్నోళ్ళకు ఫస్ట్ తిన్నోళ్ళకు చెంపదెబ్బ, చెంపదెబ్బ కొట్టే అవకాశం. అర్థమైందా? ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళు చెంపదెబ్బ కొట్టచ్చు ఇంకో వాళ్ళు. మరి కథ అది అట్టుంటుంది మరి. ఆహా, అట్టటిగానే ఉంటుందా ఏదన్నా చేస్తే? ఇది కథ. ఓకే, మెల్లగా మెల్లగా చింపు. ఏంటిది ఏమేసిండే వీడు? రకరకాలు ఉన్నదు. తొందర తొందర. ఎప్పుడో చిన్నప్పుడు తినేది నేను, అంటే అప్పుడప్పుడు. ఇప్పుడు పెద్ద పెరిగాక కూడా అప్పుడప్పుడు, ఎప్పటికి తినకపోయేది. ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళు చెంపదెబ్బ కొట్టచ్చు. చెంపదెబ్బ అబ్బని తీయని దెబ్బ అట్టినేనా మరి? ఉండాలి కదా ఏదన్నా ఒకటి. అబ్బో అబ్బో. ఓకేనా ఛాలెంజ్? ఓకేనా ఛాలెంజ్? ఓకేనా? ఫస్ట్ తిన్నోళ్ళు కొట్టచ్చు. కాదే, నేను అన్నం మంచిగా తింటే మరి ఇవి తింటారో తినను. ఇది కథ నాకు నాకే భయం అవుతుంది ఇది. నేను మంచిగా అన్నం అయితే గట్టిగా తింటా కానీ మరి ఇవి ఇవి తినుట నేను నేర్పరి కాదే.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఎట్లా తిని ఇట్లా ముంచుకొని తినుడేనా? ఎట్లా ఇంట్లో ముంచుకొని తినుడా? ఎట్లా ఇది ఎట్లా పోసుకుంటారు? ఇది ఎట్లా పోసుకుంటారు? ఎట్లా పోస్తారు? వాడు పోసిండు కానీ అట్లే ఉండదు. ఇంకేంది ఎట్లయితే పోసుకొని లట్టుకున్నాం మింగాలనా మరి ఒక్క దాంట్లో. Okay, one two three. Okay right. నాకు పెద్దది ఇచ్చిన మరి తొణుకుతుందో ఏమో. ఒక్కొక్క నేను పోసుకునే వరకు మీకు నా ఒకటి. ఎన్ని తిన్నావే?
అబ్బో ఇది పోతుంది కాదు, గొంతుకు తడుతుంది కాదు. ఓ నాయనో, ఇదే మింగుడే. ఏ గిట్ల మింగు తెత్తగలుగుతుంది ఇది. నాకు నవ్వుల వరకు. ఏ తొండి తొండి తింటా మింగుతాను. ఏం కాదు, నాకు పోసుకునే సరిపోతాను. నేను నన్ను మేడపడెత్తి కదా అత్త మిగిలినవే పట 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 పట.
అందరూ నీలాగే షార్ప్గా ఉంటారు కదమ్మా, మాకు అర్థం కావడానికి కొద్దిగా టైం పడుతుంది.
వామ్మో, ఈ తిండి పెద్ద కష్టమే. ఆయన అక్క ముక్కలు తింటే ముక్కులకు వస్తున్నది. పసరు ఎసరు లట్టుకుని మిగతా ముక్కులకు వస్తున్నదే. అందుకే నాను పస్స పస్స మింగుతారు రోడ్ల పొంటి.
Extraordinary, fantastic, mind blowing sir.
అలవాటు ఉండాలి దీనికి, ఏ పనికైనా అలవాటు ఉండాలి. అలవాటు లేనిది నడవదు. కొంచెం కమ్మ ఉన్నాయి, కమ్మ ఉన్నాయి కానీ అబ్బో ఇవి స్పీడ్ తింటే మాత్రం సరం పడుతున్నది. అది పోయి కపాలానికి దాక్తుంది. అది మింగ మింగత్తలేదు, నవలత్తలేదు. ఆగమని తింటే కపాలానికి దాక్తుంది. అబ్బో నువ్వు అన్నం ఎంత తినచ్చు కానీ ఇది చాలా డేంజర్ కాదే.
అయ్యో ఉన్నదా పప్పు? మొత్తం మీద తనే గెలిచింది. తను గెలిచింది కాబట్టి తనే గెలిచినట్టు ఒప్పుకోవాలి, తప్పది. కానీ ఇది మాయల పక్కిలో చేతున్నట్టున్నది పానం. ఇది పత్తి బయలంగా మనం కలుపుకొని బుక్క మింగినట్టు లేదు, ఇది పత్తి బయలంగా మింగాలి. తేడా వచ్చిందంటే ముక్కలకల్లా వస్తుంది తెలుస్తలేదు, కుట్టుకోవాలని తెలుస్తలేదు. ఓడిపోయినా నేనే. కొట్టు, చేయి కడుక్కొని ఎంగిలి చేత కొట్టకే, చేయి కడుక్కొని వచ్చి కొట్టుకో. ఏడో చేత కొట్టద్దు, తప్పు. ఏడో చేత కొట్టద్దు, ఏడో చేత కొట్టద్దు మంచిది కాదు. చేయి కడుక్కొని వచ్చి కొట్టు. ఒప్పుకున్న పెళ్ళికి తప్పుతుందా? ఒకవేళ నేనే గెలిచినట్టే చదువుకున్నా కొడితే పులుసు కారుతుంది, ఆగు కొట్టు. అబ్బా సెలవులు తప్పుతుంది కదనే. సరే గుర్తుంచుకో, రేపున్నది ముందున్నది ముసళ్ళ పండుగ, ఛాన్స్ రాదా ఇది నీకు? ఆహా, నీకు అలవాటైన ముచ్చట కాబట్టి ఇదే పెట్టుకుందామని పొద్దుట్టు నా ఎంబడి పడ్డావు. ఇది అయితే సప్ప సప్ప తినచ్చు, నేనే గెలుస్తా అని నాకు ఏషం వేసింది. అబ్బో, ఇదైతే వీనితోటి గెలుస్తా, వేరే అయితే గెలుస్తట్లేను అనుకొని ఇదే చేద్దాం, ఇదే అయితే నేను గెలుస్తానే ఉద్దేశంతో నాతోటి పొద్దుటి నుంచి వెళ్ళి మంచిగా మెల్లమెల్లగా చేసింది, తెప్పించుకున్నది, పోటీ పెట్టుకున్నది, గెలిచింది. Okay right. అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి, బోల్తా కొట్టేశావే పిల్లో పిల్ల మరదలు పిల్ల.